శివన్నారాయణ దీప అలాగే కార్తీక్లతో ఇలా అంటూ ఉంటాడు. మీరు నన్ను మోసం చేశారు. నేను దశరథ ఇద్దరం చనిపోయేంత వరకు మీరు మీ అత్తని మీ ఇంట్లోనే ఉంచేసుకోవాలని అనుకున్నారు కదా. నా కోడలు ఇక్కడ ఉన్నా సరే మీరు కనీసం నాతో చెప్పలేదు కదా. మేము చచ్చిపోయిన తర్వాత చెబుదామని మీరు అనుకున్నారు కదా. మీ ఇంట్లోనే పెంచుకుంటున్నారు కదా అని చెప్పి అక్కడ ఉన్న శివన్నారాయణ కార్తీక్ దీపాలను అపార్థం చేసుకుంటూ మాట్లాడతాడు. ఇక ఆ మాట వినగానే కార్తీక్ అయితే అయ్యో తాతయ్య అది కాదు తాతయ్య, ఒక్కసారి నేను చెప్పేది విను అని చెప్పి అంటూ ఉంటాడు కార్తీక్. దాంతో అక్కడ ఉన్న శివన్నారాయణ అయితే ఇక చాలు ఆపు, ఇంకొక మాట మాట్లాడొద్దు. మీ ఇంట్లో నా కోడలు ఉందని తెలిసి కూడా మీరు నాతో చెప్పలేదు చూడండి, దానికి వెన్నుపోటు పొడిచారు మీరు నన్ను. మీరు నన్ను ఎంత వెన్నుపోటు పొడిచారో తెలుసా? నా వెనకే ఉంటూ నన్నే వెన్నుపోటు పొడిచారు. అక్కడ నేను నేను నా కొడుకు ఇద్దరం ఎంత బాధపడుతున్నాము, ఎంత ఎంత దిగాలుగా ఉన్నాము. అయినా సరే మమ్మల్ని చూసైనా సరే నా కోడలు ఇక్కడే ఉందని కనీసం మీకు చెప్పాలని అనిపించలేదు కదా. నా కొడుకు నేను చచ్చిపోయిన తర్వాత చెప్పాలని అనుకున్నారు కదా. నా కూతురు కాంచన కూడా నన్ను మోసం చేసింది, ఎందుకు నాకు చెప్పకుండా మీ వదిన్ని మీ ఇంట్లోనే ఉంచుకున్నావని చెప్పి అక్కడ ఉన్న శివన్నారాయణ కాంచనాని అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న కార్తీక్ అయితే అయ్యో తాతయ్య, ఇందులో అమ్మకి ఎలాంటి విషయం తెలీదు, అమ్మ అమ్మ ఇందులో ఇన్వాల్వ్ అవ్వలేదు అని చెప్పి కార్తీక్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే శివన్నారాయణ అయితే ఇక చాలు ఆపండి, మీరందరూ కలిసి ఈ నాటకం ఆడుతున్నారని నాకు తెలుసు, మీరందరిది కలిసి ఈ గూడు మీరందరూ కలిసి ఈ గూడు పుటాని చేశారు, నా కోడల్ని మీ ఇంట్లో ఉంచుకున్నారు, అసలు నేను మిమ్మల్ని నమ్మడం నేను చేసిన తప్పు, మిమ్మల్ని నమ్మకుండా ఉండాల్సింది అని చెప్పి శివన్నారాయణ ఆ కార్తీక్ దీప కాంచన వాళ్ళని అపార్థం చేసుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న కాంచన అయితే అయ్యో నాన్న, ఎందుకు నాన్న ఇలా అపార్థం చేసుకుంటావు అంటూ కాంచన ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శివన్నారాయణ మాత్రం మిమ్మల్ని నేను ఎప్పటికీ మర్చిపోను, మీరు చేసిన మోసం అస్సలు మర్చిపోను అని చెప్పి శివన్నారాయణ అంటాడు.